రెండవ విడతలో భాగంగా ఈ నెల ముప్పయో తేదీ నుంచి గన్నేరువరం మండలంలో నామినేషన్లు స్వీకరించే క్లస్టర్ కేంద్రాలు ఇవే. గన్నేరువరం మండల పరిధిలోని పదిహేడు గ్రామాలకు సంబంధించిన గ్రామపంచాయతీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణను అధికారులు ఐదు క్లస్టర్లుగా విభజించారు. గన్నేరువరం క్లస్టర్లో చొక్కారావుపల్లి, చాకలివానిపల్లి, యాస్వాడ, గన్నేరువరం, హన్మాజిపల్లి క్లస్టర్లో మైలారం, సాంబయ్యపల్లె, హన్మాజిపల్లి, ఖాసింపేట క్లస్టర్లో మాదాపూర్, పారువెల్ల, ఖాసింపేట, గునుకుల కొండాపూర్ క్లస్టర్లో చీమలకుంటపల్లి, గుండ్లపల్లి, గునుకుల కొండాపూర్, గుండ్లపల్లి స్టేజీ, జంగాపల్లి క్లస్టర్లో గోపాలపూర్, జంగాపల్లి, పీచుపల్లి గ్రామాలు ఉన్నాయి. మొత్తం పదిహేడు గ్రామాల సర్పంచ్ స్థానాలతో పాటు నూట నలభై వార్డు స్థానాలకు సంబంధించిన నామినేషన్ పత్రాలను అధికారులు ఆయా క్లస్టర్ కేంద్రాల్లో స్వీకరించనున్నట్లు తెలిపారు.